ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ Numerolagist Vanaza. కొంచెం వీడియో లేట్ అవ్వడానికి కారణం ఏమంటే కొంచెం బిజినెస్ వర్క్లో కొంచెం బిజీగా ఉండి వీడియో లేట్ అయింది. వీడియో అయితే కంటిన్యూగా వస్తుంది. ఈరోజు టాపిక్ ఏమనగా, ప్రతి ఒక్కరికి డబ్బులు ఎవరికైనా ఇచ్చిన డబ్బులు స్ట్రక్ అయిపోవడం, డబ్బులు రిటర్న్ రాకపోవడం, ఎన్ని జతలు చెప్పులు తిరిగేటట్టుగా తిరిగినా వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్ మెయిల్ చేయడం, ఇలా అంతా జరుగుతూ ఉంటది. కాబట్టి మీరు ఇచ్చిన డబ్బులు ఎందుకు స్టక్ అయినాయి, మీరు ఎటువంటి అవుట్ గోయింగ్ కాల్స్ మాట్లాడే నెంబర్లలో ఒకసారి సరి చూసుకోండి. మీ స్టార్టింగ్ నెంబర్ నాలుగు నెంబర్లు ఉంటాయి కదా, ఆ నాలుగు నెంబర్లలో రెండు కానీ రెండు నెంబర్ కానీ అలాగే మూడు నెంబర్ కానీ స్టార్టింగ్ మొదటి మొదటి నాలుగు నెంబర్లలో మొబైల్ నెంబర్ స్టార్టింగ్ నాలుగు నెంబర్లలో ఈ నెంబర్ కానీ రెండు కానీ మూడు కానీ లేదా ఇరవై మూడు కానీ ఇలా ముప్పై రెండు కానీ ఇలాంటి నెంబర్లు వస్తే మీ డబ్బులు ఎవరికైనా ఇచ్చిన డబ్బులు రిటర్న్ రాకుండా అక్కడే వాళ్ళ దగ్గర స్టక్ అయిపోతాయి. మీ నెంబర్ ఏ నెంబర్ ఉందో, ఎందువల్ల ఇలా అయిందో మీ డేట్ ఆఫ్ బర్త్కి మీకు సరి చూసుకొని ఒకసారి చెక్ చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. మీ నెంబర్ స్టార్టింగ్ ఉండే నెంబర్ నాలుగు నెంబర్లలో ఏ నెంబర్ ఉన్నాయి, స్టార్టింగ్ నాలుగు నెంబర్లు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please like, share and comment. Thank you.